నమస్తే, welcome to to the point. వేసవి కాలంలో చాలా పల్లెటూరులో మహిళలు గుంపులుగా చేరి ఒక చెట్టు కింద కూర్చుని చింతగింజలు ఒలుస్తూ కనిపిస్తారు. సాయంత్రం అయిన తర్వాత ఒలిచిన గింజలను డబ్బాలో వేసుకుని చెత్తలో పారవేస్తూ ఉంటారు. ఇది సాధారణంగా చాలా గ్రామాల్లో జరుగుతూనే ఉంటుంది. అయితే చాలామంది ప్రజలు చింతపండు మాత్రమే ఉపయోగించాలి, చింతగింజలు వృధాగా పారివేయాలని అనుకుంటూ ఉంటారు. చింతపండు కంటే చింతగింజల్లోనే ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. చింతగింజలతో వివిధ ఆరోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. వీటిని మందుల్లో తయారీ కూడా ఉపయోగిస్తారు. చింతగింజల ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే కీళ్ల నొప్పులతో బాధపడే వారికి చింతగింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. చింతగింజల పొడితో దంత సమస్యలను దూరం చేసుకోవచ్చు. అందుకోసం చింతగింజలను పొడి చేసి అందులో నీళ్లు కలిపి పేస్ట్లా చేసి రోజు దంతాలను తోమాలి. దీంతో దంతాలు తెల్లగా మారడంతో పాటు దంతాలపై ఉన్న గార పాచి దూరమైపోతుంది. అలాగే మధుమేహంతో ఇబ్బంది పడుతున్న వారికి చింతగింజలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. ఇందులో చింతగింజల పొడిని నీళ్లలో కలిపి మరిగించి డికాషన్ లాగా తయారు చేసుకోవాలి. దీన్ని ఉదయం సాయంత్రం భోజనానికి ముందు ఒక కప్పు మాత్రమే తగిన మోతాదులో తీసుకోవాలి. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. చింతగింజల పొడి డికాషన్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల హై బీపీ కూడా తగ్గుతుంది. ఈ గింజల్లో ఉండే పొటాషియం బీపీని తగ్గిస్తుంది. చింతగింజల్లో యాంటీవైరల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ గింజల పొడిలో నీళ్లు కలిపి ఆ మిశ్రమాన్ని గాయాలు, పుండ్లపై రాయాలి. ఇలా చేస్తే అవి త్వరగా నయమైపోతాయి. చింతగింజల్లో ఉండే ఆయుర్వేద గుణాలు చర్మంపై ఉన్న మంగు మచ్చల నుండి ఉపశమనం కలిగిస్తాయి. చింతగింజల పొడిలా తయారు చేసి ఆ పొడిలో తేనె కలిపి మచ్చల ప్రభావిత ప్రాంతాల్లో రాస్తే మంచి ఫలితాలు ఉంటాయి. చింతగింజల పొడిని రోజు ఒక టీ స్పూన్ మేర రోజుకు రెండు సార్లు నీటిలో కలిపి తీసుకోవాలి. పాలు లేదా నెయ్యిని కూడా ఉపయోగించవచ్చు. దీనివల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి.